హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిన. మార్చి ఎనిమిదో తారీఖు శుక్రవారం రోజు మనకి మహాశివరాత్రి అయితే వస్తుంది. మనకి ముఖ్యమైన పండగల్లో మహాశివరాత్రి ఒకటండి. ఏటా మాఘబహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాం. అయితే ప్రతి నెల కృష్ణ చతుర్దశి మాస శివరాత్రి ఆ వేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనదండి. దీన్ని అత్యంత విశిష్టంగా భావిస్తామండి. అయితే శివరాత్రి అయితే ముఖ్యంగా శివరాత్రి రోజు చేయవలసిన ఈ మూడు పనులు చెయ్యండి. అదేనండి జాగరణ, ఉపవాసం, శివనామ స్మరణ అండి. ఈ మూడు చేస్తే చాలా చాలా మంచిదండి. పూర్వజన్మలో చేసుకునే పాపాలనేవి పటాపంచలు అయిపోతాయని మనకి శాస్త్రాలు చెప్పబడ్డాయి. అయితే ముఖ్యంగా శివరాత్రి రోజు జాగరణ ఎలా చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఆ రోజు మనము సూర్యోదయానికి ముందే లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకొని దీపారాధన అయితే చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత మీకు వీలుంటే ఒక పీఠం వేసి స్వామివారి పటం, అంటే ఫ్యామిలీ ఫోటో అయినా పర్వాలేదు, లేదు అంటే శివపార్వతి ఫోటోలైనా పర్వాలేదండి, ఏదైనా పటం పెట్టుకోండి. మీరు పీఠం సిద్ధం చేసుకోవాలంటే ఆ రోజు ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఆ వేళంతా శివనామస్మరణం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ పీఠం ఏర్పాటు చేసుకుంటున్నానండి. దేవుడి మందిరంలో నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఒక పీఠం అయితే పెట్టుకొని అక్కడ శివుడు ఫోటో పెట్టుకొని శివుడికి పూలదండలతో అలంకరించుకొని గణేషునికి పూజించి ఇక్కడ ఉమ్మెత్తకాయ దీపం అయితే పెట్టుకుంటే చాలా చాలా విశేషమండి. శివుడికి ఉమ్మెత్తకాయ చాలా ఇష్టమండి. ఉమ్మెత్తకాయతో దీపారాధన చేస్తే పూర్వజన్మ పాపాలు పోతాయి. అలాగే అనుకున్న కార్యక్రమం మనకి జరుగుతుందని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. అయితే ఈ ఉమ్మెత్తకాయ ఒక్క శివుడికే కాదండి, మనకి లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టము. అమావాస్య రోజు కూడా ఈ దీపాన్ని వెలిగిస్తారండి చాలామంది. అలాగే మీరు ఇంటి దగ్గర కూడా ఈ దీపారాధన పెట్టుకోవచ్చు ఉమ్మెత్తకాయతో. మనకి టెంపుల్లో కూడా పెట్టుకోవచ్చు అండి. అది మీ ఇష్టం అండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఓకేనా? ఆ రోజు నేనైతే ఐదు దీపాలైనా వెలిగిస్తాను, లేదంటే ఒక మూడైనా ఆ రోజు నాకు దొరికే బట్టి ఉంటుంది. ముందు రోజు నేను తెచ్చి పెట్టుకుంటున్నానండి. ఇలా ఉమ్మెత్తకాయలు, జిల్లేడు పువ్వులు, జిల్లేడు ఆకులు ఇలా అన్నివి తెచ్చుకొని స్వామివారికి సమర్పిస్తానండి. అయితే ఆ రోజు మీ ఇంట్లో శివలింగం ఉన్నట్టుగా అయితే అభిషేకం ప్రదోష వేళలో చేసుకుంటే చాలా చాలా రెట్టింపు ఫలితం వస్తుందండి. ప్రదోష వేళలో శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టమండి. చాలామంది ఇంట్లో శివలింగం ఉండకూడదు, అమ్మో శివలింగమా అని భయపడతారండి. ఎట్టి పరిస్థితుల్లో భయపడొద్దండి. శివలింగము ఉంటే చాలా మంచిదండి. మన శివలింగాన్ని పెద్ద పెద్ద శివలింగం కాకుండా మన యజమాని, ఇంటి యజమాని బ్రొటన వేలంత సైజులో శివలింగాన్ని మనం తెచ్చుకొని ఇంట్లో మనం ఉంచుకొని ప్రతిరోజు కొంచెం నీళ్ళతో కానీ పాలతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిదండి. మీరు కొత్తగా తెచ్చుకునేటప్పుడు మనము టెంపుల్కి అంటే శివాలయంకి వెళ్ళి స్వామివారికి ఇచ్చి అక్కడ ఉండే పంతులు బాబుకి ఇచ్చి శివలింగాన్ని తగిలించి అక్కడ ఉండే అంటే శివుడికి మనం అభిషేకం చేస్తాం కదండి, ఆ శివుడికి అభిషేకం చేసిన శివలింగాన్ని మనం కొత్తగా కొనుక్కున్న శివలింగాన్ని కొంచెం టచ్ చేసి ఇంటికి తెస్తే దానిలో ఉండే పవర్ అనేది మన శివలింగానికి వస్తుందంటే వస్తుందండి. అప్పుడు మనం కంటిన్యూగా ఇంటి దగ్గర ప్రతి సోమవారం అయినా సరే లేదంటే ప్రతిరోజు అయినా సరే మనం పాలతో కానీ నీళ్ళతో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోండి. శివలింగం అయితే కంపల్సరిగా ఇంట్లో ఉంచుకుంటే చాలా చాలా మంచిదండి. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ నేను శివలింగ ఒక పీఠం పెట్టుకున్నానండి. పీఠం పెట్టుకొని శివుడికి అభిషేకం ముందుగా చేసుకుంటాను ఫ్రెండ్స్. శివరాత్రి రోజు అభిషేకం చేసుకున్న తర్వాత ఈ అభిషేకాన్ని మనము తేనెతో చేసుకోవచ్చు, పాలతో చేసుకోవచ్చు, నీళ్ళతో చేసుకోవచ్చు. రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ కాకుండా చెరుకు రసంతో చేస్తే చాలా చాలా మంచిదంటండి. చెరుకు రసం మీకు దొరికినట్టుగా అయితే చెరుకు రసంతో కూడా అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి చక్కగా ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఈ అభిషేకం నీరుని చక్కగా మన ఇంటి అందరము తీర్థంగా తీసుకోవాలండి. తీర్థంగా తీసుకున్న తర్వాత ఎవరు తొక్కని చోట్లో మనము ఈ మొక్కలకైనా వేసివచ్చు, లేదంటే సింకులైనా వేసుకోవచ్చు. ఎవరైనా తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ ఉమ్మెత్తకాయ దీపం అయితే వెలిగించండి. ఈ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఉమ్మెత్తకాయ దీపారాధన చేసుకోండి. ఈ ఉమ్మెత్తకాయ దీపారాధన చేసుకున్న తర్వాత శివుడికి మన ఇంట్లో శివలింగం ఉంటుంది కదా, శివలింగానికి చక్కగా జిల్లేడు పువ్వులతోని, వెండి పువ్వులు ఉంటే మీ దగ్గర వెండి పువ్వులతో కానీ, ఆ తర్వాత ముఖ్యంగా బిల్వ పత్రాలతో ఆ రోజు చేస్తే చాలా చాలా మంచిదండి. అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తాడండి ఆ శివుడు. నేనైతే ఇక్కడ ఏంటది బిల్వపత్రాలు, ఆ తర్వాత జిల్లేడు పువ్వులతోని, ఆ తర్వాత నా దగ్గర ఉండే వెండి పువ్వులతో నేను అష్టోత్తరము, ఆ తర్వాత లింగాష్టకం, ఆ తర్వాత ఇవన్నీ నేనైతే చదువుకుంటాను ఫ్రెండ్స్. ఇవన్నీ చదువుకున్న తర్వాత చక్కగా మనం జాగరణ చెయ్యాలి. ఆ రోజంతా మనము ఏవి అంటే ఏవో సినిమాలు అంటే ఏవైనా సినిమాలు చూడడం కానీ ఇలాంటివన్నీ కాకుండా ఆ రోజు మనకి శివ శివుడికి సంబంధించినవి అంటే శివ పురాణం కానీ, శివుడికి సంబంధించిన స్టోరీలు కానీ ఇలా చదువుకొని మనము ఆ రోజు జాగరణ అయితే చెయ్యాలి ఫ్రెండ్స్. ఓకేనా? జాగరణ చేసుకొని చక్కగా ఆ రాత్రంతా ఉపవాసము అంటే మనకి ఆరోగ్యం సహకరిస్తుందని చెప్పాను కదండి. ఆరోగ్యం సహకరిస్తే చక్కగా మనము నీళ్ళు పాలు తాగి జాగరణ అయితే మనం చేసుకోవాలి. ఆరోగ్యం బాగుంది అంటే, ఆరోగ్యం బాగలేకపోతే ఏదైనా ద్రవ పదార్థం తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా అయితే పూజ చేసుకోండి ఫ్రెండ్స్. పూజ చేసుకున్న తర్వాత ఆ రోజు ఎవరు అబద్ధం ఆడకూడదు, ఏ తప్పుడు పనులు చేయకూడదు. శివనామ స్మరణంతో ఉంటే చాలా చాలా మంచిదండి. ఓకేనా? ఈ విధంగా అయితే మనము ఇంట్లో పూజ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఉమ్మెత్తకాయ దొరక్కపోతే కొబ్బరికాయ దీపం కూడా వెలిగించితే చాలా చాలా మంచిది.
ఆ రోజు స్వామివారికి కొబ్బరికాయ మనం సమ సమర్పిస్తాం కదండి. ఒక కొబ్బరి ముక్క స్వామివారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ఒక కొబ్బరి ముక్క మనము ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం కిందన కొబ్బరి కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయకి బొట్లు పెట్టి అందులో ఆయిల్ వేసి మూడు దీపాలు వెలిగించుకోవాలి. ఆ రోజు మూడు దీపాలు వెలిగించుకొని ఆ రోజు మనము ఆ కొబ్బరి దీపం కూడా వెలిగించుకోవచ్చు. అంటే ఉమ్మెత్తకాయ దొరకకపోతే, నేను ముందే వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మీకు ఎక్కడైనా సరే ఉమ్మెత్తకాయ దొరికినట్టుగా అయితే ఒక్క కాయ అయినా సరే రెండు కాయలైనా తెచ్చుకొని చక్కగా స్వామివారికి సమర్పించైనా సమర్పించండి, దీపమైనా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పూజ చేసుకోండి. అష్ట ఐశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇవ్వండి. హారతి ఇల్ల ఇంటల్లి పాది హారతి తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఏవైనా తప్పులుంటే కింద కామెంట్ చేయండి, నేను ఏమైనా తప్పు చేస్తే సరిదిద్దుకుంటాను, ఓకేనా? Okay friends, bye.